వచ్చినటువంటి భక్తులందరికీ మీ గ్రాండ్ క్లాప్స్ ద్వారా స్వాగతం చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భక్తులకి మనం, వాళ్ళు ఎంతో కష్టపడి నడుచుకుంటూ వచ్చి మీ గ్రామం, మన గ్రామం దగ్గరికి వచ్చారు. సో వాళ్ళ యొక్క పాద దర్శనమే గొప్ప అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. సో ఇంకా భగవంతుడు కృష్ణుడు, బలరాముడు, శ్రీ చైతన్య మహాప్రభు నిత్యానంద రూపంలో వాళ్ళు రథం మీద ఆసీనులై ఉన్నారు. మీకు తెలిసి ఆయన ముందు మనం కీర్తన చేసినా, మీకు తెలియక ఆయన ముందు నడిచినా, ఆయన గౌరవించినా గొప్ప ఫలితాలు ఉంటాయి. అలాగే మహాభక్తులు చాలా, వాళ్ళ బ్రహ్మచారులు, భగవంతుడి సేవలో సంపూర్ణంగా నీకిపోయినటువంటి వాళ్ళు. వాళ్ళు నడుచుకుంటూ వీళ్ళు భగవంతుడి నామాన్ని అందరికీ ప్రచారం చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళని దర్శించడం వల్లే మనం ఎన్నో జన్మలో చేసిన పాపాలన్నీ కూడా ప్రక్షాళన అవుతాయి. గొప్ప అదృష్టవంతులు ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఈ సంకీర్తనలో ఎవరైతే పాల్గొంటున్నారో వాళ్ళు చాలా అదృష్టవంతులు. సో మీ అందరూ వారికి వెళ్ళేటప్పుడు కృతజ్ఞత చెప్పండి. మా ఊరు వచ్చారు ఎంతో దయతో అని కృతజ్ఞత చెప్పండి. వాళ్ళు అంతకంటే ఏం కోరుకోరు మీ నుంచి. సో వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి మనం ప్రయత్నం చేయాలి. దేశం మొత్తం తిరుగుతున్నారు వాళ్ళు. సో మనకి ఆ భగవంతుడు శ్రీ చైతన్య మహాప్రభు రూపంలో భూమి మీదకి వచ్చి ఈ భరత భూమిలో భగవన్ నామాన్ని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో రెండు విషయాలు చెప్తున్నాం. 5 మినిట్స్ ఇక్కడ టైం ఇచ్చారు మనకి. వాళ్ళు నాకు అర్హత లేకపోయినా కొద్దిగా తెలుగు మాట్లాడగలను కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చారు. యాక్చువల్ వాళ్ళు ఎంతో ఉన్నతమైన వైష్ణవులు. గొప్ప గొప్ప అవకాశం మీతో మాట్లాడమని నాకు అవకాశం ఇచ్చారు. కనుక రెండు రెండు విషయాలు మాట్లాడుకుందాం, చాలా జాగ్రత్తగానండి. శ్రీమద్ భాగవతం ఏం చెప్పారంటే, నామ సంకీర్తనం యస్య సర్వపాప ప్రణాశనం ప్రణామో దుఃఖ శమనస్తం నమామి హరిం పరం. సమస్తమైన పాపాల్ని హరించే శక్తి నామ సంకీర్తనకు ఉంది అని. నామ సంకీర్తన, హరినామ సంకీర్తనకి ఎంత శక్తి ఉందంటే సర్వ పాప ప్రణాశనం, అన్ని పాపాల నుంచి అది మిమ్మల్ని విముక్తుని చేస్తుంది అని. ఎవరైతే ప్రణామో దుఃఖ శమనస్తం, ఎవరైతే ఆ దేవదేవుడు భగవంతుడి ముందు చైతన్య మహాప్రభు నిత్యానందుల వారంటే సాక్షాత్ కృష్ణుడు బలరాముడు ఇద్దరు పైన ఉన్నటువంటి వాళ్ళు. ప్రపంచం మొత్తం హరినామాన్ని ప్రచారం చేసిన ఆచార్యులు శ్రీల ప్రభుపాద గారు కింద కూర్చున్న వ్యక్తి. సో ఇంకా ఆయన విగ్రహ రూపంలో ఉన్నటువంటి ఆచార్య. సో వీళ్ళ ముందు మనం ప్రణామం చేస్తే, ఇందాక మీరు చూడండి ప్రణామం చేసాం, తల వంచి కిందకి ప్రణామం చేస్తాం. తలని వంచడం మనకి ఇష్టం ఉండదు, కానీ భగవంతుడి ముందు వైష్ణవుల ముందు తల వంచితే మనం ఎవరి ముందు తల వంచాల్సిన పని లేకుండా భగవంతుడు చేస్తాడంట. భగవంతుడి ముందు వైష్ణవుల ముందు తల వంచడానికి మనం సిద్ధపడితే ఎవరి ముందు తల వంచుకోవాల్సిన అవసరం ఉండదు మనకి. మనం భగవంతుడి ముందు వైష్ణవుల ముందు తల వంచడానికి మనం ఆలోచిస్తే ఎవరి ముందో తల వంచాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసం అన్ని దుఃఖాల నుంచి విముక్తి చేసే గొప్ప వరదానం భగవంతుడి ముందు ప్రణామం చేయడం, వైష్ణవుల ముందు ప్రణామం చేయడం. అట్లాగే శ్రీ చైతన్య మహాప్రభు ప్రారంభించినటువంటి ఈ కృష్ణ చైతన్య ఉద్యమం హరినామ సంకీర్తనలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు చాలా మేధావులు అని కూడా భాగవతం చెప్పింది. కృష్ణవర్ణం దిశా కృష్ణం సాంగోపాంగస్త్ర పార్షదం యజ్ఞై సంకీర్తన ప్రాయై యజంతి సుమేధసాః.
గొప్ప తెలివైనటువంటి వాళ్ళు ఈ సంకీర్తన యజ్ఞంలో పాల్గొంటారు అని. అంటే బాగా తెలివైన వాళ్ళు తప్ప ఈ సంకీర్తన చేయలేరంట. సో మీరు అందరూ చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ నామాన్ని కీర్తించేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గొప్ప మేధావులు అంటండి భాగవతం చెప్తుంది. చాలా మంది ఏమనుకుంటారంటే డబ్బులు సంపాదించిన వాడు మంచి తెలివైనటువంటి వాడు, ఎక్కువ ఆస్తులు కూడా పెట్టుకున్నవాడు మంచి తెలివైనటువంటి వాడు, లేకపోతే పెద్ద ఇల్లు కట్టుకున్నటువంటి వాళ్ళు మంచి తెలివైనటువంటి వాళ్ళు అని అందరూ అనుకుంటారు. కానీ అవన్నీ మరణ సమయంలో ముగిసిపోతాయి. కానీ నిజమైన తెలివైనటువంటి వాళ్ళు ఎవరంటే శాశ్వతంగా దుఃఖాల నుంచి బయటపడేటువంటి వాళ్ళు. ఎవరు శాశ్వతంగా దుఃఖాల నుంచి బయటపడతారు కలియుగంలో అంటే భగవన్ నామ సంకీర్తనని ఆశ్రయించినటువంటి వాళ్ళు. శ్రీ చైతన్య మహాప్రభు ప్రారంభించినటువంటి ఈ సంకీర్తన ఉద్యమంలో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు అన్ని దుఃఖాల నుంచి బయటపడతారు. కావున మీ అందరికీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు మాకు ఇచ్చిన అవకాశాన్ని, అంటే వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో అది మీకు చెప్తున్నాను నేను. డైలీ దయచేసి ఈ నామాన్ని జపించండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే నామాన్ని జపించడానికి ప్రయత్నం చేయండి. దగ్గరలో తాడేపల్లిగూడెంలో ఇస్కాన్ మందిరం ఉంది, మీకు అందుబాటులోనే. అవకాశం ఉన్నప్పుడు మందిరానికి వచ్చి శ్రీమద్ భాగవతాన్ని వినడానికి ప్రయత్నం చేయండి. కలియుగంలో రెండే రెండు, నామ సంకీర్తన, శ్రీమద్ భాగవతాన్ని శ్రవణం చేయండి. ఈ రెండు రెండు చేస్తే అన్ని దుఃఖాల నుంచి మనం బయటపడి శాశ్వతంగా భగవద్ధామాన్ని చేరుకుంటాం. Okay, thank you so much. Hare Krishna. Jagadguru Srila Prabhupada key జై, గౌరనితాయి కీ జై. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
విజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్య మనోభీష్టం స్థాపితం యేన భూతలే స్వయం రూపా కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో విష్ణుపాదాయ కృష్ణప్రేష్ఠాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామిన్నితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపా తమహం వందే శ్రీ గురుం దీనతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. లోపల.
Okay okay. Hare Krishna. So పాద
Hare Krishna Hare
straight గా పోవాలి, సైడ్ వెళ్ళిపోతుంది.
Hare Hare Rama Hare Rama Rama.
మీరు అదే మీకు అది handle జాగ్రత్తగా లాగాలి. ఆ ప్రభు ఉన్నారు కదా, ఆ ప్రభు ఎలా చెప్తే అలా చేయండి. ముందుకు లాగండి, కొంచెం ముందుకు లాగండి.
అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇస్కాన్ సంపూర్ణ భారతదేశ పాదయాత్ర.
ప్రభు మీకు బయట అదే అదే ప్రభు చెప్పినట్టు చేయండి, లేదంటే సైడ్ వెళ్ళిపోతుంది.
ఈ పాదయాత్ర 1984వ సంవత్సరంలో ప్రారంభమై చార్ధామ్, ద్వారకా, బద్రీనాథ్, జగన్నాథ్పురి, రామేశ్వరం 6 పర్యాయం ముగించుకొని 7వ పర్యాయంగా మాయాపూర్, జగన్నాథ్పురి, శ్రీ పుణ్యక్షేత్ర, సింహాచలం, మంగళగిరి, తిరుపతి, శ్రీరంగం, రామేశ్వరం, కన్యాకుమారి చేరుకుంది.
స్కూటర్ వెనకాల స్కూటర్ ఉంది. ఆనజల్ ఆన
ఈ పాదయాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు వారు రచించినటువంటి గ్రంథములు శ్రీమద్ భగవద్గీత యథాతథం, భాగవతం, రామాయణం అనగా ఎన్నో ఎన్నో చిన్న చిన్న గ్రంథములు వారు రచించున్నారు.
ఇంకా చేయండి వెనక పోయాలి. బస్ బస్. ఇంకా నిదానంగా నిదానంగా వెనక మాతాజీ వెనక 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 కాళ్ళు అడగండి, కాళ్ళు అడగండి
వారు రచించిన ఈ గ్రంథములను మీరు చదువుకొని ఈ పాదయాత్రకు సహాయం చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
నిదానంగా, పర్వాలేదు.
ఈ పాదయాత్ర రథమును లాగుతున్నటువంటి ఎద్దులు
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జగన్నాథపురి 6 పర్యాయములు, 7వ పర్యాయంగా మాయా జగన్నాథ్ మంగళగిరి హరే కృష్ణ కృష్ణ
కృష్ణ బలరాములు మీరు అడగచ్చు, కృష్ణ బలరాములు అయితే కృష్ణ చేత ఫ్లూట్ లేదు, బలరాం చేత హలం లేదు అనేసి ఎవరు చెప్పండి?
హరే రామ హరే రామ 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 హరే హరే కృష్ణ కృష్ణ
కృష్ణ బలరాములు మీరు అడగచ్చు, కృష్ణ బలరాములు అయితే కృష్ణ చేత ఫ్లూట్ లేదు, బలరాం చేత హలం లేదు అనేసి ఎవరు చెప్పండి?
హరే రామ హరే రామ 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 హరే. ఇస్కాన్ సంపూర్ణ భారతదేశ పాదయాత్ర 1984వ సంవత్సరంలో
కృష్ణ బలరాములే ఈ కలియుగ అవతారము, శ్రీ చైతన్య మహాప్రభు నిత్యానంద ప్రభు. కృష్ణ మంత్రం రాసుకొని రావాలి. మీరు రాయకపోతే నిద్ర మేలుకొని రాయండి.
శ్రీల ప్రభుపాదుల వారు ఇస్కాన్ సంస్థాపక ఆచార్యులు వారు రచించినటువంటి గ్రంథములు శ్రీమద్ భగవద్గీత యథాతథం, శ్రీమద్ భాగవతం, రామ.
ఎవరికి హరే కృష్ణ. ఒకరికైతే ఈ టయానికి ఇచ్చాను అక్కడ వేరే గ్రామంలో, వాళ్ళు ఇస్తే వాళ్ళు అంత మహామంత్రం రాసుకొని తెల్లవారుజామున మంగళహారతికి వచ్చేసారు.
ఈ పాదయాత్రను ఉన్నటువంటి ఎద్దులు.
వాళ్ళు అక్కడ అయిపోవాలి. అంటే ఈ ఊర్లాగా ఈ ఊర్లో అకామిడేషన్ ఇంకా చాలా పరంగా ఉంది ఊరు. చూడండి, అలాగే మహా అంటే ఓ 50 మంది ఉంటారు, కానీ ఆ 50 మంది కోసం వీళ్ళంతా ఎంత మన డివోటీస్ వాళ్ళు పెట్టొచ్చు, కానీ మన వాళ్ళు యాక్టివ్ ఉండండి. ఓకే ప్రభుజీ, ఆపు.